హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురుదేవాయ నమః. శ్రీ సర్వేశ్వరానంద బోధామృతంలో భక్తుల యొక్క ప్రశ్నలకి స్వామివారిస్తున్న సమాధానాలు. హరి ఓం. ఒక శిష్యుడు ఇలా ప్రశ్నించాడు స్వామిని, స్వామి, ధ్యానానికి కూర్చున్నప్పుడు అనేక అనేక ఆలోచనలు వస్తున్నాయి, వాటిని నిగ్రహించడం ఎలాగ స్వామి అని ప్రశ్నించాడు. అప్పుడు స్వామీజీ ఇలా చెప్పారు, ఇంతకు మునుపు మనస్సు పనే అది. అనేక విషయాలలో నిమగ్నమై నిరంతరము ఏదో ఒకటి ఆలోచిస్తూ సతమతమవుతూ ఉండిపోయింది. ఇంతకు ముందు ధ్యానానికి కూర్చోకముందు మనసు చేస్తున్న పని ఏమిటంటే అనేక అనేక విషయాల్లో నిమగ్నమైపోయి నిరంతరము ఏదో ఒకదాన్ని ఆలోచిస్తూ సతమతమవుతూ ఉండింది. ఇప్పుడు నీవు ఒక్క విషయం మీద నిలపాలి అంటే కష్టమే. చాంచల్యం దాని లక్షణం. దాన్ని ఏదో ఒక్క దాని మీద నిలపాలనుకుంటున్నావు, అలా నిలపాలంటే కష్టమే. కానీ దీనికి చిన్న ఉపమానం చెప్తాను. స్వామిని చూడాలని బయలుదేరారు మీరు. దారిలో ఎంతో మంది కనిపిస్తూ ఉంటారు మీకు. అందరినీ చూస్తూ వస్తున్నా మీరు ఎవరిని చూడాలని అనుకుంటున్నారో వారు మీకు మరుపు రారు కదా.
రారు.
వీరందరినీ కాదని స్వామిని దర్శించేందుకు ఎంతో ప్రయత్నం చేస్తావు. ఎంతో మంది దారిలో కనిపిస్తూ ఉంటారు, కానీ ఎంతమంది కనిపించినా వాళ్ళతో ఎంత మాట్లాడినా సరే వీళ్ళందరినీ కాదు, నీకు లక్ష్య వస్తువు ఏమిటి? స్వామిని దర్శించడం. వాళ్ళందరినీ కాదని స్వామిని దర్శించేందుకు ఎంతో ప్రయత్నం చేస్తావు, దర్శిస్తావు కూడా. అలాగే ఎదురయ్యే ఆలోచనలు కూడా అంతే. ఆలోచనలు అధికమైతే ఈ ఆలోచనలు కూడా అలాగే నువ్వు దారిలో నీవు ఏక వస్తువు మీద చింతన పెడదాము అనుకునేసరికి అనేక అనేక ఆలోచనలు ఈ దారిలో వస్తున్న జనాల్లాగా ఎదురవుతాయి. అప్పుడైనా నీ ధ్యాస స్వామిని చూడాలన్న దాని మీద ఉన్నట్లు నీ ధ్యాస నీ ధ్యానం మీదనే ఉంటే ఎన్ని ఆలోచనలు నీకు ఎదురొస్తున్నా వాటిని పట్టించుకోకుండా నువ్వు ధ్యానం చేయడం మీద ధ్యాస పెట్టగలుగుతావు. అలాగే ఆలోచనలు ఇంకా అధికమైపోయాయనుకో, అప్పుడు ధ్యానం మానేసి జపం చెయ్యి.
గురుదేవుడు అప్పగించిన పనిని శ్రద్ధాభక్తులతో చేస్తే అదే రక్షాకవచంగా కూడా ఉంటుంది. లేకపోతే నీ గురుదేవుడు ఏదైనా పని అప్పచెప్పారనుకో, దానిని నువ్వు శ్రద్ధాభక్తులు, ఇది గురుదేవులు చెప్పిన పని, ఇది గురుదేవుల పని అని నువ్వు శ్రద్ధాభక్తులతో చేస్తే అది కూడా నీకు రక్షాకవచం. నీ ధ్యాసంతా గురుదేవులు ఈ పని చెప్పారు, ఇది పూర్తి చేసేయాలి, ఇది చెప్పారు, ఇది పూర్తి చేసేయాలని దాని మీదే ఉంటుంది, అన్ని విషయాల మీదకి వెళ్ళదు.
అవును.
అది కూడా నీకు రక్షా కవచంగా ఉంటుంది. పాత్ర నిండుగా ఉండినప్పుడు అందులో మరొక చుక్క, ఇంకొక వస్తువు ఉంచడానికి ఎలాగ వీల్లేదో, అలాగే మనసు అనే పాత్ర నిండుగా ఇంకో విషయానికి తావు లేకుండా భగవంతుడే నిండిపోయేలాగా చేసుకోవాలి. అతని నామమే, అతని స్మరణే, అతని మీద భక్తే నిండిపోయేలాగా నిరంతరము నిరంతరము నువ్వు నీ అంతరంగంలో ధ్యాస పెట్టుకొని ఉండాలి. అంటే మనసుకు అడ్డొస్తుంది, ధ్యానం మీద మనసు పెట్టలేకపోతున్నావు, ఆలోచనలు ఒత్తిడికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు, అప్పుడు మంత్రజపం చేస్తూ ఉండు. మంత్రజపాన్ని చేస్తూ కూడా ఉండలేకపోతే గురువు చెప్పిన పని మీద శ్రద్ధ పెట్టి ఆ పనినన్నా చెయ్యి. అన్నిట్లోనూ మనకి చేస్తున్న దాని మీద ఏకాగ్రతే ముఖ్యం.
అంతే.
నువ్వు ఇది స్వామివారు చెప్పారు ఈ పని, మళ్ళీ 8ంటికి వస్తాను, ఈ పని పూర్తి చేసాయి అని స్వామి చెప్పి వెళ్ళారు. ఆమె వచ్చేలోపుగా ఈ పని పూర్తి చెయ్యాలి అనేటువంటి నీ భావనా బలం ఇంకా వేరే పనుల మీదకి, వేరే ఆలోచన మీదకి వెళ్లకుండా ఆ పనిని చక్కగా చేసేయగలుగుతుంది. అదే రక్షా కవచంగా ఉంటుంది. స్వామి కార్యం చేసి తీరాలి అన్న భావన నీకు రక్షా కవచంగా ఉంటుంది. అలాగే మంత్రజపం చేసి తీరాలి అన్న భావనా బలం నీకు మంత్రజపం చేయడానికి రక్షాబలంగా ఉంటుంది. అర్థమవుతుందా?
అర్థమవుతుంది అత్తయ్య.
ఎందుకంటే పాత్ర నిండుగా ఉన్నప్పుడు దానిలో ఒక చుక్క కూడా ఇక వేయడానికి అవకాశం ఉండదు. నీ మనసు నిండా భగవద్భావన, భగవంతుని యొక్క నామము, భగవంతుని స్మరణ, భగవంతుని మీద భక్తి నిండిపోతే ఇక బయట విషయాన్ని వేయడానికి చోటు ఉండదు కదా.
ఉండదు.
బయట విషయాలు మన మనసులో చేర్చుకోవడానికి వీలు లేకుండా మన మనస్సు అనే పాత్ర నిండా భగవద్ విషయాలు, భగవంతుని యొక్క స్మరణ, భగవంతుని యొక్క నామము, భగవంతుని మీద భక్తి నింపేసుకుంటూ ఉండు. అప్పుడు ఇక అన్య చింతనలు చేయడానికి ఖాళీ ఉండదు.
అవును.
స్వామి బానే చెప్పేశారు మీరు. ఇది మీ వంటి మహానీయులకి సాధ్యమేమో గాని మా వంటి సంసారులకి ఉద్యోగులకి ఎలా వీలవుతుంది స్వామి అని నవ్వుతూ మరొక భక్తుడు అడిగాడు. అదిగోనయ్యా, అదే మీతో వచ్చిన చిక్కు. ఈనాటి మహనీయులందరూ కూడా ఒకప్పుడు మీలాంటి సాధకులే కదా.
ఆ!
సాధనమున పనులు సమకూరు ధరలోన అన్న మాట వినలేదా?
హ్మ్.
కాబట్టి భగవంతుని నామంలో ఎంతో మహాత్యం ఉందయ్యా. భగవంతుని నామం యొక్క మహాత్యం తెలియక భగవంతుని నామాన్ని స్మరించడం ఎలా కుదురుతుంది అంటున్నావు. లోకంలో ఏదైనా ఒక పని చేయాలంటే అది ఎంతో విలువైంది, అది ఎంతో గొప్పది అని నువ్వు అనుకుంటే ఆ పని ఖచ్చితంగా చేస్తావు కదా.
అవును.
అన్నిటికంటే గొప్పదైంది భగవంతుని నామం యొక్క మహాత్యం.
హ్మ్.
అది తెలిసి అది చేయకుండా ఎలా ఉండగలుగుతావు?
ఉండలేం.
అందుచేత భగవంతుని నామంలో ఎంతో మహాత్యం ఉంది. ఈ నామ మహిమ త్వరగా ఫలించకపోతే ఆలస్యంగానైనా తప్పకుండా ఫలిస్తుంది.
హ్మ్.
విశ్వాసంతో భక్తితో మనం సాధన చేస్తే తప్పకుండా తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఇంకొక విషయం, నువ్వు గతాన్ని గురించి ఏమాత్రము విచారించొద్దు, బెంగ పెట్టుకోకు. భవిష్యత్తుని గురించి గోరంత కూడా ఆలోచించకు, ఊహించకు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఉన్నది వర్తమానమే.
అంతే.
మనస్సును జయించడం ఈ క్షణం నుంచే నీ దృఢ నిశ్చయం చేసుకో.
హ్మ్.
ప్రతి క్షణం నేను అనంతుడైన భగవంతునే స్మరిస్తాను, ఆయన్నే జపిస్తాను, ఆయన్నే ధ్యానిస్తాను, సదా నేను ఆయనతో కూడి ఉంటాను అని ఆయన జపిస్తూ, ఆయన ధ్యానిస్తూ, ఆయన జపిస్తూ, ఆయన ధ్యానిస్తూ ఉంటే భవిష్యత్తు వచ్చి భగవంతుడితో కలిసిపోతుంది.
హ్మ్.
ఈ భగవన్నామ స్మరణ స్పృహ వర్తమానంలో కూడా భగవన్మయమైపోతుంది.
ఆ!
నీ గతాన్ని కూడా భగవన్మయం చేసేస్తుంది.
హ్మ్.
వర్తమానంలో నిరంతరము భగవత్ స్పృహతో ఉంటే భవిష్యత్తు వర్తమానంలోకి వచ్చి భగవన్మయమైపోయి ఆ భగవన్మయమైపోయిందే మళ్ళీ నీకు భూతకాలంగా మారుతుంది. అంటే వెళ్ళిపోయింది భగవన్మయమైంది, ఉన్నది భగవన్మయమైంది, వచ్చింది కూడా భగవన్మయమైంది.
హ్మ్.
నువ్వు ఇప్పుడు భగవన్నామంతో కూడి ఉన్నప్పుడు రాబోతున్నా వచ్చిన భవిష్యత్తు కూడా ఈ భగవన్మయంలో కలిసి భగవన్మయం అయిపోతుంది.
అంతే.
అది వెళ్ళిపోయి భగవన్మయంగానే వెళుతుంది. మళ్ళీ అదే నీకు భవిష్యత్తుగా వస్తుంది.
హ్మ్.
అదే వర్తమానంలో కూడా ఇంకా బలాన్ని నింపుకుంటుంది. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా భగవంతుడితోటే వెళుతుంది, వచ్చేటప్పుడు కూడా భగవంతుడితోటే వస్తుంది, భగవంతుడితోటే ఉంటుంది. చూడు, భూత భవిష్యత్తు కాలాలు రెండు వర్తమానంలోని నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
కాబట్టి గతాన్ని గురించి ఏమీ విచారించకు, భవిష్యత్తును గురించి కూడా ఏమీ ఆలోచించకు. వర్తమానం మాత్రమే నీ ముందు ఉంది గనక మనస్సుని జయించడం ఈ క్షణం నుంచే నువ్వు దృఢ నిశ్చయుడుగా. మనసును జయించాలంటే మనసుకు ఆధారమైన భగవంతుని స్మరించడమే.
అంతే.
విషయాలతో ఉంటే దాన్ని మనస్సు అంటారు నాయన. నిర్విషయంగా ఉంటే అదే ఆత్మ, అదే భగవంతుడు.
హ్మ్. హ్మ్.
ఆత్మను దర్శించాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బయట ఉన్న లైట్లన్నిటినీ తీసేసి లోపలి లైట్ను వేసినప్పుడే తెర మీద మనం చూడాలనుకున్న సినిమా బొమ్మ కనపడుతుంది.
హ్మ్.
ముందు బయట లైట్లన్నీ తీసేయాలి కదా.
అవును.
తీసేసి ఆ సినిమా హాల్లో ఉన్న లైట్లన్నీ తీసేసి అన్నీ తీసేసిగా మళ్ళీ ఇంకొక లైట్ వేస్తారేమిటి?
ఫోకస్.
నువ్వు తెర మీద బొమ్మ చూడాలనుకున్నప్పుడు బయట లైట్లన్నీ తీసేసి లోపల ఒక లైట్ వేస్తారు.
హ్మ్.
అప్పుడు మనం తెర మీద చూడాలనుకున్న బొమ్మ కనపడుతుంది.
హ్మ్.
అలాగే నీ బాహ్యేంద్రియాలన్నింటినీ మూసేసి లోపల అంతఃచక్షువు తెరుచుకున్నప్పుడు అదిగో ఆ పరమాత్మ దర్శనం అవుతాడు.
హ్మ్. హ్మ్.
లోపలి చూపు, లో చూపు, లోపలి వెలుగు, లోపలి కన్ను తెరిస్తే భగవంతుడు దర్శనం. మనందరి ఆత్మ ఒక్కటే. నీవు నేను వేరుగా ఇలా ఆకారాలతో కనిపిస్తూ ఉన్నా మనందరిలో ఉన్న పంచభూతాలు ఒక్కటే కదా.
హ్మ్.
ఈ స్త్రీయత్వము పురుషత్వము మర్చిపోతే ఉన్నది ఒకే వస్తువు, అదే మిగులుతుంది.
హ్మ్.
అవునా?
అవును.
ఎలాగండి నేను స్త్రీని నేను పురుషుని మర్చిపోవడం అంటే ఎలాగా? నీకు నువ్వు స్త్రీవి అని ఎప్పుడు తెలిసింది? నీకు మీ తల్లిదండ్రులు ఒక పేరు పెట్టారు,
హ్మ్.
నిన్ను స్త్రీ అన్నారు. అప్పటి నుంచి నువ్వు స్త్రీగా కొనసాగుతున్నావు కదా.
హ్మ్.
నేను స్త్రీని అన్న భావన ఒక్కసారి వదిలేసి చూడు, ఇప్పుడు దానికి ఏం పేరు పెడతావు?
ఏం లేదు.
మరి ఉన్నావుగా నువ్వు స్త్రీగా పురుషుడిగా కదా.
ఉన్నాను.
ఏదో వాణిగా లేకపోతే ఏదో రామయ్యగా పుల్లయ్యగా, అవి దేహానికి పెట్టినటువంటి అంటే రూపానికి పెట్టినటువంటి నామం అది.
హ్మ్.
ఆ నామము రూపము దేనికి ఉన్నాయో అది నామరూపాలు కలిగిందా?
కాదు.
మరి దాన్ని ఏమందాం మనం?
అది అందరిలోనూ ఉంది కదా, దానికే నామరూపాలన్న భావాలను కలిగించుకుని చూస్తున్న వాళ్ళని స్త్రీ పురుష భేదాలు కనపడుతున్నాయి.
ఉంది.
వాటిని విడిచిపెడితే, మరిచిపోతే మరి ఉన్నది ఒకే ఆత్మ కదమ్మా మిగులుతుంది. నువ్వు నేను ఉన్నారా?
లేదు లేదు.
అలాగే ఒక్క రూపాయితో అన్ని వస్తువులు ఎలా కొనుక్కుంటామో, ఒక రూపాయిలో ఏమున్నాయి? 100 పైసలు ఉంటాయి, అవునా?
అవును.
అప్పట్లో 2 పైసలు, 4 పైసలు, అట్లా 2 పైసలు అయితే ఒక అర్ధణ అని, 2 అర్ధణాలు కలిపితే ఒక అణ అని, 2 అణాలు కలిపితే ఒక బేడని, 2 బేడలు కలిపితే ఒక పావలా అని, 2 పావలాలు కలిపితే అర్ధ రూపాయి అని, 2 అర్ధ రూపాయలు కలిపితే రూపాయి అని అంటారు. అంచేత ఏ వస్తువు ఎంత విలువైతే దానికి అర్ధనానో అణానో ఇచ్చి కొనుక్కుంటాం. ఆ ఒక్క రూపాయిలోని డబ్బులనే కదా వేరు వేరు పేర్లు పెట్టి వేరు వేరు పదార్థాలు కొనుక్కుంటున్నాము, అవునా?
అవును.
కాబట్టి ఒక్క రూపాయితో అన్ని వస్తువుల్ని, వేరు వేరు వస్తువుల్ని వేరు వేరు విలువల్నిచ్చి ఎలా కొనుక్కుంటున్నామో, అలాగే ఒక్క పరమాత్మే అందరిలో అలాగే అన్ని రూపాల్లోనూ ఉంటున్నాడు. పంచతన్మాత్రలతో అనుభవించేదంతా కూడా ఆ పరమాత్మ యొక్క ప్రకాశమే అని తెలుసుకోవాలి. మన పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనం అనుభవిస్తున్నదంతా కూడా ఆ పరమాత్మ జ్ఞానం వల్లనే.
అవును.
పరమాత్మ యొక్క జ్ఞాన ప్రకాశం లేకపోతే నేను అనేటువంటి జీవుడు అనబడే నీకును, నీ అంతఃకరణ అనబడేటువంటి మనసుకీను ఈ పంచ తన్మాత్రలు శబ్దస్పర్శ రూపరసగంధాలకి కిటికీల వంటి ఈ జ్ఞానేంద్రియాల ఐదిటికిను ప్రకాశాన్ని ఇస్తుంది నీ ఆత్మస్వరూపమే కదా. ఆ ఆత్మస్వరూప ప్రకాశములోనే పంచ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచంలోని పంచ విషయాలని మనం పొందగలుగుతున్నాం. కాబట్టి మనం ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పంచ తన్మాత్రలతో అనుభవించేదంతా కూడా పరమాత్మ యొక్క దివ్య జ్ఞాన ప్రకాశంలోనే. ఆయన ప్రకాశమే అన్నిటికీ ఆధారమై ఉన్నదని తెలుసుకోనాయనా అంటూ ఆ రోజు ఆ సమావేశాన్ని ముగించారు. మళ్ళీ రేపు మరొక సంభాషణని చెప్పుకుందామమ్మా. హరి ఓం తత్సత్.